Naga Chaitanya ఇంకా హీరోయిన్ Samantha ల బంధం గురించి అందరికీ తెలిసిన విషయమే. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట కొన్ని సంవత్సరాలకే విడాకులు తీసుకోవడం జరిగింది. తెలుగు ఇండస్ట్రీలో Samantha ఇంకా చైతన్య జంట బెస్ట్ పేరుగా నిలుస్తుందని అందరూ భావించారు. కానీ వీరి మధ్య విభేదాలు రావడంతో విడాకులు తీసుకుని ఎవరి జీవితాన్ని వారు కొనసాగిస్తున్నారు. అయితే విడాకుల విషయంలో అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి Samantha దే తప్పంటే లేదు చైతన్యదే తప్పని సోషల్ మీడియా వేదికగా యుద్ధం చేసుకున్నారు. వీరి విడాకులపై అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి విమర్శలు చేసుకున్నారు. చైతన్య మరో అమ్మాయితో రిలేషన్లో ఉన్నారని, Samantha విడాకులు తీసుకున్నారని ఆమె అభిమానులు ఆరోపించగా, నటనకు దూరంగా ఉండాలని చేయి చెప్పినప్పటికీ Samantha వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతోనే ఆమె నుంచి విడిపోయారని చైతన్య అభిమానులు వాదించారు. విడాకులు తీసుకున్న తర్వాత ఇద్దరూ కూడా తమ జీవితాల్లో బిజీగా మారిపోయారు. విడాకులు తీసుకున్న తర్వాత ఈ జంట నేరుగా కలిసింది లేదు. ఇదిలా ఉంటే తాజాగా వీరిద్దరి గురించి మరోసారి సోషల్ మీడియాలో విపరీతమైన చర్చ జరుగుతుంది. వరుణ్ తేజ్ ఇంకా లావణ్య త్రిపాఠి తల్లిదండ్రులైన సందర్భంగా Samantha వారికి అభినందనలు తెలిపారు. ఇదే పోస్టుకు Naga Chaitanya సైతం రియాక్ట్ అయ్యారు. వరుణ్ తేజ్ ఇంకా లావణ్య త్రిపాఠి దంపతులకు అభినందనలు తెలిపారు చైతన్య. అయితే ఎవరూ ఊహించని విధంగా ఓ నెటిజన్ చైతన్యను ఇబ్బంది పెట్టే విధంగా ప్రశ్నించారు. అసలు Samantha కు ఎందుకు విడాకులు ఇచ్చారు, కారణం ఏంటో చెప్పండి అని నెటిజన్ ప్రశ్నించారు. దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ సంఘటన సెలబ్రిటీస్ వ్యక్తిగత జీవితాలపై సోషల్ మీడియాలో అభిమానులు ఇంకా నెటిజన్స్ ఎంతగా ఆసక్తి చూపిస్తారో మరోసారి స్పష్టం చేసింది. ఒక ఆనందకరమైన సందర్భంలో కూడా ఒక పాత వివాదం గురించి ప్రశ్నించడం చర్చనీయాంశంగా మారింది.